Reddy గారు, మీరు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఏవీ మంచి కార్యక్రమాలు చేయలేదంటున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీలాగా చంద్రబాబు నాయుడు గారు మాట తప్పలేదు, మడమ తిప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచి ఆ మూడు వేలు పెన్షన్ని నాలుగు వేలు చేశాడు. అదేవిధంగా నీ ప్రభుత్వంలో నువ్వు పెన్షన్ రాలేదని ఎంతోమంది అమాయకులు ప్రాణాలు తీసేస్తే అప్పుడు ఒక మాట ఇచ్చాడు, ఈ మూడు నెలలు కూడా కలిపి నేను వెయ్యి వెయ్యి చేసి ఏడు వేలు ఇస్తానని. ఆ విధంగా మాట నిలబెట్టుకున్నాడు అయ్యా చంద్రబాబు నాయుడు, నీలాగా మాట తిప్పలేదు. ఆ రోజు పెన్షన్ విషయంలో నువ్వు మాట తిప్పినట్టు నాలిక తిప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు తిప్పలా, ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చాడు. అదేవిధంగా నువ్వు డిఎస్సి, మెగా డిఎస్సి అని చేతులు తిప్పుతూ రాగాలు తీస్తూ నీ పాదయాత్రలో చెప్పి ఐదేళ్లుగా ఒక్క డిఎస్సి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకపోతే అధికారం లేకొచ్చి తొలి సొంతకమే మెగా డిఎస్సి పైన పెట్టి పదహారు వేలకు పైగా ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చాడు. అది చంద్రబాబు నాయుడు. అదేవిధంగా నువ్వు పేదవాడి పొట్టగొట్టి అన్నా క్యాంటీన్లు మూసేస్తే ప్రతి పేదవాడికి భోజనం పెట్టడం కోసం అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాడు. అది చంద్రబాబు నాయుడు చేసిన మంచి. ఆ నువ్వు అంటున్నావు శిశుపాలులాగా ఈ విధంగాని, నువ్వు శిశుపాలులాగా వందల తప్పిదాలు చేశావు కాబట్టి ప్రజలు నిన్ను చిత్తు చిత్తుగా ఓడించి ప్రతిపక్ష హోదా కూడా రాకుండా కూర్చోబెట్టారయ్యా జగన్, అది తెలుసుకో. ఆ మళ్ళీ నువ్వు ఇంకొకటి మాట్లాడుతా ఉన్నావు ఈ రోజు బయటకు వచ్చి ఫ్రస్ట్రేషన్లో, ఆ ఫ్రస్ట్రేషన్ తగ్గించుకో, బీపీ తగ్గించుకో, నువ్వు ఒక ఎమ్మెల్యే అని గుర్తుపెట్టుకోవయ్యా జగన్. రెడ్డి గారు, మీరు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఏవీ మంచి కార్యక్రమాలు చేయలేదంటున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీలాగా చంద్రబాబు నాయుడు గారు మాట తప్పలేదు, మడమ తిప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచి ఆ మూడు వేలు పెన్షన్ని నాలుగు వేలు చేశాడు. అదేవిధంగా నీ ప్రభుత్వంలో నువ్వు పెన్షన్ రాలేదని ఎంతోమంది అమాయకులు ప్రాణాలు తీసేస్తే అప్పుడు ఒక మాట ఇచ్చాడు, ఈ మూడు నెలలు కూడా కలిపి నేను వెయ్యి వెయ్యి చేసి ఏడు వేలు ఇస్తానని. ఆ విధంగా మాట నిలబెట్టుకున్నాడు అయ్యా చంద్రబాబు నాయుడు, నీలాగా మాట తిప్పలేదు. ఆ రోజు పెన్షన్ విషయంలో నువ్వు మాట తిప్పినట్టు నాలిక తిప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు తిప్పలా, ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చాడు. అదేవిధంగా నువ్వు డిఎస్సి, మెగా డిఎస్సి అని చేతులు తిప్పుతూ రాగాలు తీస్తూ నీ పాదయాత్రలో చెప్పి ఐదేళ్లుగా ఒక్క డిఎస్సి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకపోతే అధికారం లేకొచ్చి తొలి సొంతకమే మెగా డిఎస్సి పైన పెట్టి పదహారు వేలకు పైగా ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చాడు. అది చంద్రబాబు నాయుడు. అదేవిధంగా నువ్వు పేదవాడి పొట్టగొట్టి అన్నా క్యాంటీన్లు మూసేస్తే ప్రతి పేదవాడికి భోజనం పెట్టడం కోసం అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాడు. అది చంద్రబాబు నాయుడు చేసిన మంచి. ఆ నువ్వు అంటున్నావు శిశుపాలులాగా ఈ విధంగాని, నువ్వు శిశుపాలులాగా వందల తప్పిదాలు చేశావు కాబట్టి ప్రజలు నిన్ను చిత్తు చిత్తుగా ఓడించి ప్రతిపక్ష హోదా కూడా రాకుండా కూర్చోబెట్టారయ్యా జగన్, అది తెలుసుకో. ఆ మళ్ళీ నువ్వు ఇంకొకటి మాట్లాడుతా ఉన్నావు ఈ రోజు బయటకు వచ్చి ఫ్రస్ట్రేషన్లో, ఆ ఫ్రస్ట్రేషన్ తగ్గించుకో, బీపీ తగ్గించుకో, నువ్వు ఒక ఎమ్మెల్యే అని గుర్తుపెట్టుకోవయ్యా జగన్.